హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో sankrathi special rava laddu రెసిపీని పాలు వాడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే మృదువైన రవ్వ లడ్డు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ స్టైల్లో రవ్వ లడ్డూలు చేస్తే ఎవరు చేసినా సరే చాలా బాగా వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ రవ్వ లడ్డు రెసిపీకి పాలు అవసరం లేదు, పాకం పట్టాల్సిన పని లేదు. చాలా ఈజీగా పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఈ rava laddu recipe కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలకి వెనుక ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి యూజ్ చేయాలి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్ళు తీసుకొని మెత్తగా అంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్ను పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఇందాక మనం పచ్చి కొబ్బరి కొలిచి తీసుకున్న అదే కప్పుతో ఒక రెండు కప్పుల దాకా బొంబాయి రవ్వని తీసుకోండి. తర్వాత ఇందులోనే చిటికెడంత ఉప్పు వేయండి. అలాగే ఇందాక మనం ఆల్రెడీ కొబ్బరిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని వేసేయండి. కొబ్బరి పేస్టు మొత్తం వేసి ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా చేత్తో కలపండి. బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి నానిన రవ్వలో నుండి సగం రవ్వ ముద్దని తీసి సపరేట్ చేసి ఇలా పెనం మీద స్ప్రెడ్ చేయండి. నేను ఇక్కడ ఆల్రెడీ ముందుగానే పెనంకి కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేశానండి. ఆయిల్ని గ్రీస్ చేసి రవ్వ ముద్ద పెట్టి ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి కొద్దిగా నెయ్యిని వేస్తూ మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. మీకు ఇలా డైరెక్ట్గా పెనం మీద వత్తడం కష్టంగా ఉంటే బటర్ పేపర్ని కానీ లేదా ప్లాస్టిక్ కవర్ మీద కానీ రవ్వ ముద్దని పెట్టి స్ప్రెడ్ చేసి ఇలా పెనం మీద వేసి కాల్చుకోండి. ఇలా కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ను మాత్రం మీడియంలోనే ఉంచండి, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. ఎందుకంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వదండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన రవ్వ ముద్దని కూడా స్ప్రెడ్ చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. ఇలా మనం మొత్తం రవ్వని రొట్టెల్లాగా ప్రిపేర్ చేసుకొని చల్లారిన తర్వాత తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంపుకోవాలి. సేమ్ ఇలాగే మనం కాల్చుకున్న రవ్వ రొట్టెల మొత్తాన్ని కూడా ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా తుంపుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మనం తుంపి పెట్టుకున్న రవ్వ రొట్టె ముక్కల్ని వేసుకోండి. మొత్తం వేయకుండా సగం వేసి ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకొని మిగిలినవి వేసి గ్రైండ్ చేసుకోండి. అయితే ఇవి ఎలా గ్రైండ్ చేసుకోవాలి అంటే మధ్య మధ్యలో ఆపుతూ పల్సిస్తూ గ్రైండ్ చేయండి. సో చూడండి, గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇలా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి.
సేమ్ ఇదే విధంగా మిగిలిన రవ్వ రొట్టె ముక్కల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అయితే నేను ఇక్కడ తీసుకున్న బౌలు చిన్నదండి, కలపడానికి ఈజీగా ఉండదు కాబట్టి నేను మరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన ఉంచి ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఆరు లేదా ఏడు యాలకుల్ని తీసుకోండి. ఇందాక మనం రవ్వని కొలుచుకున్న అదే కప్పుతో ఒక కప్పు దాకా పంచదార కూడా తీసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అయితే మీరు తినే స్వీట్నెస్ని బట్టి పంచదారని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని రవ్వ గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా కలిపిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక పావు కప్పు నుండి అరకప్పు దాకా డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు దాకా డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుతున్నానండి. అంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక స్టవ్ ఆపేసి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా నెయ్యితో సహా రవ్వలోకి తీసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి అంతా కూడా బాగా కలిసేలాగా చేత్తో కలపండి. బాగా కలిపిన తర్వాత రవ్వ ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డూ సైజ్ అనేది మీ ఇష్టం అండి. మీడియం సైజ్ అయినా కొంచెం పెద్ద సైజులో అయినా మీకు ఎలా నచ్చితే అలా లడ్డూలను చుట్టుకోండి. చాలా ఈజీ అండి ఇలా రవ్వ లడ్డూను చుట్టుకోవడం. మనం ఎప్పుడూ చేసే రవ్వ లడ్డూలు చుట్టేటప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో వీటికి అంత కష్టపడాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా చుట్టేసుకోవచ్చు. సేమ్ ఇలానే మిగిలినవి కూడా తయారు చేసుకోండి. సో అంతేనండి, చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా మృదువైన రవ్వ లడ్డూలు అయితే తయారైపోయాయి. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డూలని ట్రై చేయండి. ఇవే కొలతలతో చేయండి. ట్రై చేశాక ఒకసారి టేస్ట్ కూడా చూసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలా కుదిరాయో చెప్పండి. ఈ rava laddu recipe మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన Anjali cooking ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మరెన్నో సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, అవి కూడా చూడండి.